Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, Chintamani, palamaneru, kalakada, anantapuram, Madanapalle ఈ 7 టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
ఇంకా ఈరోజు 14వ తేదీ జూన్ నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో సిఎంఆర్ మండీలో నాటికాయలు 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 360 రూపాయల వరకు అయితే నాటికాయలు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 360 rupees top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే 50 రూపాయల నుంచి ప్రారంభమై 350 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 350 rupees top price in Kolar tomato market. Next ఇంకా Chintamani మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Chintamani టమోటా మార్కెట్లో 14 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమై 420 రూపాయల వరకు అయితే Chintamani మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 420 rupees top price in Chintamani tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా బాగేపల్లి మార్కెట్ విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమై 320 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 320 rupees top price in Bagepalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమై 250 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 250 rupees top price in Vaddipalli tomato market. Next ఇంకా మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే క్వాలిటీ ఉండే కాయలు 24 కేజీల బాక్సు 300 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో 500 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 300 rupees to 500 rupees top price in Madanapalle tomato market. Next ఇంకా పలమనేరు టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. పలమనేరు టమోటా మార్కెట్లో 50 రూపాయల నుంచి ప్రారంభమై 250 రూపాయల వరకు అయితే పలమనేరు మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 250 rupees top price in Palamaner tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా anantapuram మార్కెట్ విషయానికి వస్తే 50 రూపాయల నుంచి ప్రారంభమై anantapuram టమోటా మార్కెట్లో ఈరోజు 300 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 300 rupees top price in Anantapuram tomato market. Okay friends, ఇవి ఈరోజు యాక్షన్ అంతా పూర్తయిపోయేసరికి అన్ని మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.